కొంతమందిని చూస్తే మీరు ఒక్క ప్రశ్న ఖచ్చితంగా అడుగుతారు, నువ్వు మనిషివా రోబోవా అని. అదేంటి రోబోలను ఆ మాత్రం పోల్చుకోలేమా అని మీరు అనుకోవచ్చు. మీ అనుమానం నిజమే. కాకపోతే చైనాలో ఓ కంపెనీ తయారు చేసిన రోబోలను చూస్తే ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వేస్తారు. రోబో సినిమాలో చూసినట్లు అచ్చం మనిషిలానే ఆలోచించగలగడం, ఎమోషన్స్ని ఫీల్ అవ్వగలగడం, మనిషికి మించి అద్భుతంగా పని చేయగలగడం, ఇవన్నీ రోబోల రంగంలో వస్తున్న సరికొత్త మార్పులు. ఈ హ్యూమనాయిడ్ రోబోలు కానీ మార్కెట్లోకి వస్తే ఏంటి పరిస్థితి? మీరు నవ్వితే ఆ రోబోలు నవ్వుతాయి, మీరు క్వశ్చన్ వేస్తే అవి ఆన్సర్ ఇస్తాయి, మీరు కోప్పడితే వాటికి కోపం వస్తుంది. మీకు ఏ ఎమోషన్ ఉంటుందో దానికి అదే ఎమోషన్ కనెక్ట్ అవుతుంది. మరప్పుడు మనిషికి రోబోకి తేడా ఏంటి అన్న ప్రశ్న మీకు రావచ్చు. అందుకే కదా త్వరలో మీరు ఎవరితో మాట్లాడాలన్నా మనిషా రోబోనా అని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాల్సి వస్తుందని చెప్పేది. ఇది నిపుణులు చెబుతున్న మాట. చైనాలోని డాలియన్ సిటీలోకి వెళ్తే అక్కడ మీకు అసలు సీన్ కనిపిస్తుంది. మనుషులను పోలిన రోబోలు మాత్రమే కాదు, అవి మాట్లాడతాయి, నవ్వుతాయి, బాధపడతాయి, అన్ని రకాల ఎమోషన్స్ను ఎక్స్ప్రెస్ చేస్తాయి. అంటే దానికి ప్రాణం మాత్రమే లేదు, విచక్షణ జ్ఞానం ఉండదు. అందుకే మనిషి చెప్పినట్లు ఆడుతున్నాయి. కానీ ఇప్పుడు ప్రాణం తప్ప మిగిలిన అన్ని విషయాల్లోనూ మనిషి కన్నా ఎక్కువ క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్ ఉండేలా డిజైన్ చేస్తున్నారు. చైనాలో ఎక్స్ రోబోస్ అనే హ్యూమనాయిడ్ రోబోల ఫ్యాక్టరీలోకి వెళితే మీకు అసలు కథ అర్థమవుతుంది. మనిషి అంత ఎత్తుతో ఉన్న రోబోలను తయారు చేస్తున్నారు. వీటికి ఇంకా అడ్వాన్స్డ్ వెర్షన్స్ కూడా ఉన్నాయి. అచ్చం మనిషిలానే నవ్వుతాయి, ఎమోషన్స్ను క్లియర్గా ఫేస్పై పలికిస్తాయి. సిలికాన్తో ఫేస్, లెగ్స్, హ్యాండ్స్ ఇలాంటి వాటిని ఈజీగా చేసేస్తున్నారు. వీటిని చూస్తే మనిషి చర్మాన్ని ఇంత పర్ఫెక్ట్గా కనిపించేలా చేయడం గ్రేట్ అంటారు. ఇవన్నీ కరెక్ట్గా ఫిట్ చేస్తే అప్పుడు దానిని చూసిన వాళ్ళకు ఒకటే డౌట్, ఇది మనిషా రోబోనా అని. మీరు ఏడిస్తే అది ఏడుస్తుంది, మీరు చప్పట్లు కొడితే అది చప్పట్లు కొడుతుంది, మీరు నవ్వితే అది నవ్వుతుంది. అంటే మీ ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకుని దానికి అనుగుణంగా తన భావాన్ని మార్చుకుంటుంది. పైగా మనిషి భావోద్వేగాలను బట్టి ఈ రోబోలు నడుచుకుంటాయి అంటున్నారు. నిజంగా ఇది వండరే కదా. కానీ దీనిని ఎక్కడ ఎలా ఉపయోగిస్తారు అన్నదానిపైనే ఇప్పుడు వీటి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఏఐ టెక్నాలజీ ద్వారా మనిషి ఫీలింగ్స్ను అర్థం చేసుకునే శక్తిని రోబోలకు ఇస్తున్నారు. దీనికోసం స్పెషల్ ప్రోగ్రామ్ను కూడా డిజైన్ చేస్తున్నారు. వీటి ఫేస్ను ఓపెన్ చేసి చూస్తే మీకు చాలా పరికరాలు కనిపిస్తాయి. ఇవన్నీ ఎందుకు అంటే వీటి సాయంతోనే ఇవి మనిషి మాటలను, హావభావాలను, ఎమోషన్స్ను అర్థం చేసుకుంటాయి, వాటికి అనుగుణంగా రియాక్ట్ అవుతాయి. ఇదంతా సరే, మరి వీటితో భరోసా ఎంత, భయం ఎంత?
ఎందుకంటే సక్రమంగా ఉపయోగిస్తే మనుషులకు తోడుగా ఇవి ఉంటాయి. అదే రివర్స్లో వాడితే ప్రయోజనాలకు బదులు ప్రమాదాలు తప్పవు. అందుకే వైద్య రంగంలో కొన్ని పనుల్లో వీటి సేవలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి రోబో రెడీ కావడానికి పెద్దగా సమయం కూడా పట్టడం లేదు. మీరు కోరుకున్న డిజైన్ అలాగే ఆ రోబోలో ఎలాంటి లక్షణాలు కోరుకుంటున్నారు అన్నదానిపైనే ఈ డిజైన్కి పట్టే సమయం ఆధారపడి ఉంటుంది. మహా అయితే నెల రోజుల్లో మీరు కోరుకున్న ఫీచర్స్తో రోబోను రెడీ చేసేస్తారు. కాకపోతే రేటు మాత్రం గోబ గుయ్యమంటుంది. అఫ్కోర్స్ సామాన్యులకు అందనంతగా కోటి 2 కోట్ల ఖరీదున్న సంస్థల పరంగా కానీ ధనికులకు కానీ ఇవి అందుబాటులో ఉంటాయి. టెక్నాలజీ ఇంకా అందుబాటులోకి వస్తే వీటి ఖరీదు కూడా తగ్గే ఛాన్స్ ఉంది. ఇప్పటికిప్పుడు వీటితో మనిషికి వచ్చే ముప్పు లేదనుకోవచ్చు. కానీ రోబో సినిమా చూసిన తర్వాత మున్ముందు వీటి డిమాండ్ ఎలా ఉంటుందో, ఎలాంటి ప్లస్లు మైనస్లు ఉంటాయో ఎవరికి వారు తమ అంచనాలు వేసుకుంటున్నారు. నిజానికి వీటి సాయంతో చేయదగ్గ కొన్ని పనులుంటాయి. మనిషి చేయలేని ప్రమాదకరమైన పనులకు వీటి సేవలను ఉపయోగించుకోవచ్చు. అలాగే మనిషికి బదులుగా కొన్ని విషయాల్లో వీటి వాడకాన్ని పెంచవచ్చు. కానీ అది మనిషి ఉపాధికి ఉనికికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెక్ పెట్టకూడదు.